ఈరోజు నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం మల్యాల గ్రామం సమైనటువంటిది రైతు నారాజు, ఈ చేను రైతు సమైనటువంటిది ఏం పేరు?
వెంకటస్వామి.
వెంకటస్వామి, మిస్కిన్ వెంకటస్వామి సమైనటువంటిది పొలం పరిశీలించడం జరుగుతుంది. సిపిఎం పార్టీ బృందం గ్రామ రైతులతో సమైనటువంటిది ఈ పొలం సమైనటువంటిది ఎకరా 70,000 80,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. మందులు కానీ, భూమి ఖర్చు కానీ, ఇత్తనం ఖర్చు సమైనటువంటి సేద్యం ఖర్చులు ఆ రకంగా పెట్టుకొని ఈరోజు ఉల్లి గిట్టుబాటు ధర లేదని చెప్పి ఈరోజు చేనులనే వదిలిపెట్టేసి గొర్రెలకు జీవాలకు ఇడిచిపెట్టారు. జీవాలు మేస్తున్నాయి, ట్రాక్టర్ దున్నుతూ ఉంది, పక్కనే ట్రాక్టర్ దున్ని పాడేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం సమైనటువంటిది 1200 మద్దతు ధర ప్రకటించారు, కానీ 1200 కూడా కొన్ని దిక్కు లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వ టైంలో ఏ పంటకు గుడక మిర్చి పంటకు రోడ్డు మీద పోశారు, మామిడి రైతులు టమాటా పోశారు, అదేవిధంగా పొగాకు రైతులు రోడ్లకు కాల్చేసినారు. ఏ పంటకు గుడక గిట్టుబాటు ధర కల్పించలేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం అంటున్నారు, కానీ రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఈరోజు కొనుగోలు చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసి హెక్టార్కు 50,000 రూపాయలు నష్టపరిహారం కట్టిస్తామని చెప్పినారు. మళ్ళా మల్యాల రైతులు రైతులు కాదా? ఈ భూములు కాదా? ఈ ఉల్లిగడ్డలు కాదా? కానీ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి రైతుల యొక్క పంటలకు ఎందుకు మీరు ప్రభుత్వం నమోదు చేయడం లేదు? ఈరోజు రైతు భరోసా కేంద్రానికి అడిగితే మా ఊరు లేదు, మా పంటలు సమైనటువంటిది ప్రకటించలేదని చెప్తున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం సమైనటువంటిది మాట ఆచరణలో పెట్టదా? కర్నూలు వరకే పరిమితం చేస్తారా? మొత్తం రాష్ట్రానికే ముఖ్యమంత్రి లేకుంటే కర్నూలు వరకు ప్రకటించిపోయినారా? అందుకనే ఉల్లి రైతులను సంబంధించినటువంటి ఆదుకోకపోతే ఆత్మహత్యలు తప్ప ఇంకోటి లేదు ఈరోజు ఉల్లి రైతులకు సంబంధించినటువంటిది. అందుకనే ఇది రైతుల ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి ప్రభుత్వానికి నిజంగా రైతులపైన ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే రైతులకు సంబంధించినటువంటిది వెంటనే ఉల్లి రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం సంబంధించి ఏదైతే ప్రకటించిందో దాన్ని ఈ నంద్యాల జిల్లా రైతులకు సంబంధించిన మల్యాల రైతులకు కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. లేదంటే రైతులను సమీకరించి ఈ ప్రభుత్వ ఆఫీసులని ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి కాలంలో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. రాబోయేటువంటి కాలంలో ఈ ప్రభుత్వానికి తగిన మూల్యం చెల్లించుకో తప్పదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం సమైనటువంటిది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకోలేకపోతే పుట్టగతులు లేకుండా పోతుందని చెప్పి తెలియజేస్తున్నాం. రైతు దేశానికి వెన్నెముక అంటున్నారు, వెన్నెముకను ఇచ్చేస్తారా? ఈ దేశానికి ప్రతి ఉద్యోగస్తులు కానీ కార్మికులు కానీ అందరికీ అన్నం పెట్టేటువంటి రైతులని పట్టించుకోరా?
ఈరోజు సమయమైనటువంటిది. అందుకనే బాధ్యత రహితంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకనే ప్రభుత్వం సమయమైనటువంటి వెంటనే జోక్యం చేసుకొని మల్యాలలో ఉండేటువంటి రైతులు, నంద్యాల జిల్లాలో అనేక గ్రామాల్లో ఉల్లి రైతులు వేసినారు, దీనిపైన ఆధారపడినారు, అప్పు సప్పు చెప్పినారు. బ్యాంకుల్లో ప్రైవేటు అప్పులకు 2 రూపాయలకు 3 రూపాయలకు తెచ్చి పెట్టుబడి పెట్టి చేతికొచ్చినటువంటి పంట కళ్ళారా ఈరోజు గిట్టుబాటు ధర లేక గొర్రెలకు ఇరిసినారంటే ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితి. ఇది ప్రభుత్వం బాధ్యత లేదా? కళ్ళు కనపడుతున్నాయా లేదా? ఈ ప్రభుత్వానికి, నాయకులకు కళ్ళు కనిపిస్తున్నాయా లేదా? అందుకనే వెంటనే జోక్యం చేసుకొని ఉల్లి రైతులను ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము మందు సంచి అయితే 1800. మా రైతుకేమో ఇంతవరకు లేదు. ఓజీ సినిమాకు 1000 రూపాయల. మాకు మీరు ఎక్కించుకుంటలేరు టికెట్లు, మాకెవరు తీయాలా?
మాకెక్కియాలా?
మాకెక్కియాలా?
ఎక్కే విడలా ముఖ్యమంత్రికి
ఏం చేయాలా మీరు? మేము చేస్తాం, మేము చేస్తాం, పరిపాలన, కూటమి పరిపాలన చేస్తామని ఏం చేసినారా మీరు?
మొట్ట చేసినారు. ఏమన్నా మొట్ట చేసినారు? నా సూటికెలా కూటమి ప్రభుత్వం ఎవరిని కాపాడినారు? ఎవరిని
రైతు లేకపోతే మీరు ఎలా ఉన్నారా ఉద్యోగస్తులు ఇళ్ళల్లా? రైతే లేకపోతే మీరు ఏం చేస్తారు చెప్పు?
బలి పశువులు చేస్తున్నారు నా కొడుకులారా.
ఏం చేయాలా మీరు?
ఏ పీకుతావా? పీకితే ఏం చేస్తావు?
ప్రభుత్వం
ఏం వేస్తావురా నువ్వు?
మన బ్యాడ్ న్యూస్.